ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు నామాల యొక్క వివరణ. ముందుగా నలభై రెండవ నామం ఓం సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. అంటే సనకాదుల చేత పూజింపబడుతున్న దివ్య పాదుకలు గల తల్లి జగన్మాత. పంచకం ద్వారా ఆరాధింపబడే తల్లి. అమ్మవారి పాదుకలను సనక సనందాదులు సంపూర్ణంగా, సమగ్రంగా, సంతోషంగా ఆరాధన చేస్తూ ఉంటారు. పుట్టుకతోనే బ్రహ్మవేత్తలు అయినటువంటి వారు వాళ్ళు. నారాయణుని అంశావతారము అని చెప్తున్నది భాగవతం వారి గురించి. అటువంటి సనక సనందాదులు నిరంతరము ఆరాధించే పాదుకలు అమ్మవారివి. సమస్తమైన విశ్వానికి మూలమైన పరబ్రహ్మ పరబ్రహ్మ యొక్క శక్తిని తెలియజేస్తుంది. పరబ్రహ్మం తప్ప అన్యం లేదు ఈ జగత్తులో. అన్యంగా జగత్తు కనపడడం కేవలం మిథ్య మాత్రమే. పరమాత్మ తత్వమే ఉంది అనే స్థితియే నిజమైన పాదుకా దీక్ష. ఆ స్థితి బ్రహ్మవేత్తలకు ఉంటుంది. అటువంటి వారు పరతత్వ స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క భావనలోనే నిరంతరం ఉంటారు. అదే సమారాధన అంటే అర్థం. సమారాధన అంటే కేవలము బాహ్య పూజ మాత్రమే కాదు, నిరంతరము మనస్సు అనుసంధానింపబడమే సమారాధన. అమ్మవారి ఉపాసన సాంప్రదాయంలో శుభాగమ పంచకం అని వైదికమైన సాంప్రదాయంతో కూడిన తాత్వికమైన ఉపాసన విధానాలు ఉన్నాయి. అవి సనక, సనంద, వశిష్ఠ, శుక, ఆది గురువైన దక్షిణామూర్తి ఇత్యాదులు. వీరి నుంచి వచ్చినటువంటి వచ్చిన ఆచారాన్ని సమయాచారము, దక్షిణాచారము అని అంటారు. అమ్మవారి పాదుకా ధ్యానం జరిగే చోటు సహస్రార కమలం. అమ్మవారి పాద చిహ్నాలు భాసిస్తున్నటువంటి చోటు సహస్రారం. త్రిపుర యొక్క కాంతి సమూహంగా పాదములుగా భాసిస్తుంది. ఆ పాదముల వద్దకు చేరుకోవడమే పాదుకా దీక్ష. సహస్రార కమలం వద్దకు చేరుకుని అక్కడ శివశక్తుల ఏకత్వాన్ని గ్రహించగలిగితే అది పాదుకా దీక్ష. అది సనక సనందాదులు బ్రహ్మ అనుభవం ద్వారా పొంది ఉన్నారు కనుక సనకాది సమారాధ్య పాదుకాయే నమో నమః అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతి నామం ఓం దేవర్షిభిస్తూయమాన వైభవాయే నమో నమః. అంటే మనలో ఉన్న ఆలోచనలు ఋషులు, ఇంద్రియ శక్తులు, దేవతల ఇంద్రియాలతో అమ్మవారిని స్తుతిస్తూ, అర్చిస్తూ, ఆలోచనలో అమ్మవారిని భావిస్తూ, ధ్యానిస్తూ, స్మరిస్తూ ఉంటే అదే దేవర్షి స్తూయమానాత్మ వైభవ. అంటే ఋషులు దేవతల చేత స్తుతింపబడుతున్నటువంటి తల్లి అని.
వైభవము గొప్ప భావం, విశేషమైన భూతి, విభుత్వం, అదే వైభవం. భూతి అనగా ఐశ్వర్యం. అమ్మవారి ఐశ్వర్యము, గుణము, లీల, మహిమ, తత్వం ఇవన్నీ కూడా వైభవాలే. ఎక్కడా లేనంత సొగసు, గొప్పతనం, శోభ అమ్మవారి రూప, నామ, గుణ, లీలాతత్వంలో ఉన్నాయన్నమాట. రూప, నామ, లీలాతత్వ, మహిమ, వైభవాలను నిరంతరం గానం చేసేవారు ఋషులు. వారి చేత నిరంతరము గానం చేయబడు తల్లి. ఎందుకంటే గొప్పవారి గొప్పతనాన్ని గొప్పవారే గుర్తిస్తారన్నమాట. మానవ ప్రజ్ఞకి అమ్మవారి వైభవము అందదు. అమ్మవారి వైభవాన్ని కీర్తించాలంటే రెండు రకాల ప్రజ్ఞ ఉండాలి. ఆ ప్రజ్ఞాస్థాయికి చేరిన వాళ్లే అమ్మవారిని కీర్తించగలరు. తర్క వితర్కాలతో కూడిన మానవ ప్రజ్ఞ అమ్మవారి వైభవాన్ని గుర్తించలేదు, కీర్తించలేదు. తర్క వితర్కాలకు అతీతమైన దేవతా ప్రజ్ఞ, ఋషి ప్రజ్ఞ రెండు ఉండాలి. దివ్యమైన ప్రజ్ఞ దేవతా ప్రజ్ఞ అలౌకికమైనది. అతీంద్రియమైన దర్శనశక్తి కలవాడు ఋషి, అతీంద్రియమైన జీవనం ఉపాధి కలవారు దేవతలు. అలాంటి దేవతలు ఋషుల చేత మాత్రమే గానం చేయబడినటువంటి వైభవం అమ్మవారిదనమాట. మన శరీరంలోని ఇంద్రియ శక్తులను దేవతలు అంటారు. కంటికి సూర్యుడు, చేతికి ఇంద్రుడు, చెవులకి దిగ్దేవతలు, నాసికకు వాయువు, పాదములకు విష్ణువు, ఇలా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. ఋషులు అనగా ఆలోచనాపరులు, తపస్సంపన్నులు. మనలో ఉన్న ఆలోచనలు ఋషులు, ఇంద్రియ శక్తులు దేవతలు. ఈ ఇంద్రియాలతో అమ్మవారిని స్తుతిస్తూ, అర్చిస్తూ, ఆలోచనలో అమ్మవారిని భావిస్తూ, ధ్యానిస్తూ, స్మరిస్తూ ఉంటే అదే దేవర్షి స్తూయమానాత్మ వైభవ అంటారు. తర్వాతి నామం ఓం కలసోద్భవ దుర్వాస పూజితాయే నమో నమః. అంటే అగస్త్య దుర్వాస మహర్షులచే పూజింపబడినటువంటి తల్లి అని అర్థం. కలసోద్భవుడు అగస్త్య మహర్షి, దుర్వాసులచే పూజింపబడింది అమ్మ. ది దివ్యౌఘ, సిద్ధౌఘ, మౌనవ మానవౌఘ అనే ఋషి పరంపర అమ్మవారి ఉపాసనలో కనపడుతుంది. దీన్నే గురుమ గురుమండలం అంటారు. ఓఘం అంటే సమూహం. ది దివ్యౌఘ, సిద్ధౌఘ అంటే దేవర్షి స్థూయమాన అని చెప్పారు. అమ్మవారి ఉపాసకుల్లో అగస్త్య దుర్వాసులు ఇద్దరూ చాలా ఘటికులన్నమాట. ముఖ్యంగా మనందరికీ అమ్మవారి విద్య లభించడానికి ఈ మహర్షులు ఇద్దరే కారణం. బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ స్వామి వారు అగస్త్యునికి అమ్మవారి ఆరాధనా విధానాలను, ఉపాసనా విద్యను, అందులో దాగిన అంతరార్థాన్ని సాంగోపకాంగంగా ఉపదేశించారు. అందులో భాగంగానే ప్రసిద్ధి చెందిన లలితా సహస్రనామాలు, త్రిశతి దాంట్లోనే వస్తాయి.
వీటితో పాటు లలితాదేవి చరిత్రను తెలియజేసే లలితోపాఖ్యానం, అమ్మవారి ప్రధాన అంగదేవతలైనటువంటి వారాహి, శ్యామల మొదలగున దేవతల ఆరాధనా విధానాలు, వారికి సంబంధించిన సహస్రనామాలు, అర్చనా విధానం, యంత్ర విశేషాలు, మంత్ర తంత్ర విశేషాలు ఇవన్నీ అగస్త్యుల వారు అగస్వామి హయగ్రీవ స్వామి వారి వద్ద నుండి పొంది దాన్ని వ్యాప్తి చేశారనమాట. శ్రీ విద్యలో హయగ్రీవ విద్య అని చెప్పబడుతోంది. శివుని ద్వారా ఆ విద్యను పొంది వ్యాప్తి చేసిన మరొక మహర్షి దుర్వాస మహర్షి. వీరిద్దరూ కూడా కాంచీ మహాక్షేత్రంతో అనుబంధం ఉన్నవారే. మొత్తం లలిత అష్టోత్తర నామాలంతా కూడా కాంచీపుర కామాక్షి నామాలని మరొకసారి గుర్తు చేసుకోవాలి ఇక్కడ. వారిద్దరూ కామాక్షిదేవి ఆరాధన చేసిన వారే. ఇప్పటికీ కాంచీపురంలో కామాక్షిదేవి పూజా విధానం అంతా కూడా ఏర్పాటు చేసిన వారు దుర్వాస మహర్షి. తన శిష్యులతో వచ్చి ఇక్కడ ఒక ఆరాధనా విధానాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికి కూడా ఆలయంలో ప్రవేశిస్తే కామాక్షి మందిరంలో దుర్వాసుల వారి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఏర్పాటు చేసిన ప్రణాళిక ప్రకారంగానే ఇప్పటికీ ఆరాధన జరుగుతూ ఉంది. శ్రీ విద్యా సాంప్రదాయంలో దుర్వాసుల వారు గొప్ప గురువు అన్నమాట. ఆయనే ఆర్యాద్విశతి, దేవి మహిమ్నా స్తోత్రం అని ప్రత్యేకమైన మహాస్తోత్రాలు రచించారు. సాక్షాత్తు శివాంశ సంభూతులు వారు. దత్త సాంప్రదాయం ఎలా ఉందో దుర్వాస సాంప్రదాయం కూడా అలా ఉందంట. ఆయన మహా ఉపాసకులు. అనేకమైన అవతారాలు కూడా ఉన్నాయి ఆయనకి. శ్రీ విద్యా సాంప్రదాయాన్ని ప్రవర్తింపచేసినటువంటి మహానుభావులు. శివాంశ లేకపోతే అమ్మవారి ఆరాధన చెయ్యలేరు, అమ్మవారి తత్వాన్ని కూడా తెలుసుకోలేరు. శివాంశ సంభూతుడైన దుర్వాసుడు ఆ పని చేయగలిగాడనమాట. అగస్త్యుల వారు అమ్మవారి ఆరాధన చేస్తూ ఈ కలికాలంలో లోకం ఎలా తరిస్తుంది అని భావిస్తూ ఉంటే ఆయన తపస్సుకు సంతోషించి నారాయణుడు హయగ్రీవ రూపంతో సాక్షాత్కరించి అమ్మవారి తత్వాన్ని చెప్పాడట. హయగ్రీవుడు అనగా బ్రహ్మ విద్యా ప్రదాత, వేదములిచ్చినవాడు. వేదములు బ్రహ్మ విద్య ఎంతో అమ్మవారి ఆరాధన కూడా అంతే అని చెప్పడమే హయగ్రీవ రూపంలో ఇవ్వడంలో ఉన్న ఆంతర్యం. తర్వాతి నామం ఓం మత్తే భవక్త్ర షడ్వక్త్ర వత్సలాయే నమో నమః. అంటే అమ్మవారి వాత్సల్య భావం గురించి చెప్తున్న నామం అన్నమాట ఇది. గణపతి సుబ్రహ్మణ్యంల పట్ల వాత్సల్యం కలిగిన తల్లి. ఇభ అంటే ఏనుగు, మత్తే భవక్త్ర అంటే మదపుటేనుగు ముఖం కలవాడు గణపతి, షడ్వక్త్ర అంటే ఆరు ముఖాలు కలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు. అమ్మవారి మాతృభావాన్ని ఈ నామం ద్వారా గమనిస్తున్నాం.
ఎప్పుడైతే ఇద్దరు పిల్లలతో ఉన్న అమ్మవారిని ధ్యానించామో వెంటనే అమ్మవారి వాత్సల్య భావం మనపై ప్రసరింపబడుతుంది. పిల్లల్ని ఎలా లాలిస్తుందో తన భక్తుల్ని, లోకాన్ని కూడా అలాగే లాలన చేసి వాత్సల్య భావంతో పెంచుతున్నారు జగన్మాత. మూలాధారం దగ్గర ఉన్న శివశక్తి స్వరూపం గణపతి. అక్కడ జాగృతి జరిగిన కుండలిని సర్పరూపంలో ఆరు చక్రాలు పాకి పైకి వెళ్తుంది. అదే షడ్వక్త్ర అంటే సుబ్రహ్మణ్య స్వామి. అలా వెళ్ళిన కుండలిని సహస్రారం అనే కైలాసంలో శివశక్తులనే తల్లిదండ్రుల ఒళ్ళో చేరుతుంది, ఐక్యమవుతూ ఉంది. ఈ యోగతత్వం అంతా కూడా ఈ నామంలో చెప్తా ఉన్నారు. తర్వాతి నామంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.